హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Sandhya Honey YouTube channel. నా ఛానల్లో stitching videos A to Z stitchings అన్నీ వచ్చండి. డ్రెస్సులు, బ్లౌజులు, పిల్లలకి పిల్లలకి ఫ్రాక్లు ఏ టు జెడ్ కుడతాను. ఏ ఏ వీడియోస్ కావాలో చెప్పండి, అవి స్టిచ్ చేసి అండ్ కటింగ్ కూడా చేస్తాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు అందరికీ ఒక విషయం చెప్తాను. జీవితం అనే పుస్తకాన్ని అతి కొద్ది మంది మాత్రమే తెరవాలి. ఎందుకంటే చాలామంది కేవలం పుస్తకం తిరగేయటంలోనే మక్కువ చూపిస్తారు. అతి కొద్ది మంది మాత్రమే అందులోని పేజీలను క్షుణ్ణంగా చదివి నిన్ను అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఇది జీవిత సత్యం. ఇవి వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజులు అండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేసేసేయండి. ఈ బ్లౌజ్ వచ్చి రాణి పింక్ కలర్ అండ్ గోల్డ్ షేడ్లో వచ్చింది. చూసారా వర్క్ ఎలా ఉందో? హ్యాండ్స్కి లక్కన్స్ కూడా వచ్చాయి. ఈ వర్క్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక లైక్ చేయండి. ఇది వచ్చేసి చిన్న పాపకి అదే లాంగ్ జాకెట్ లాగా కింద నడుం దగ్గర లక్కన్స్ వచ్చాయి చూడండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నట్లయితే ఇలాంటి వర్క్ వేయించుకుని చాలా బాగుంది. ఇది వచ్చేసి గ్లౌజ్ అండి పెద్దవాళ్ళకి, రౌండ్ నెక్, ఇది చిన్న చిన్న కుందన్స్ ఎలా ఉన్నాయో చూడండి. ఈ బ్లౌజ్ కుట్టేలేక నా తల ప్రాణం తోక్కొచ్చింది. బ్లౌజ్ అంతా చిన్న చిన్న స్టోన్స్ ఉన్నాయి. స్టోన్స్ కాదు అవి, సూదికి కూడా అది కుట్టడానికే మళ్ళబడుతుంది ఆ బ్లౌజు. రెండు గంటల సేపు కుట్టాను ఈ బ్లౌజు. ఇవి చూసారు చిన్న చిన్న బ్లాక్ చార్లు వైట్గా ఉన్నాయి చూడండి గోల్డ్ కలర్లో, అవే అండి బ్లౌజ్ మొత్తం వచ్చున్నాయి. స్టిచ్చింగ్ చేసేదానికి చాలా కష్టమైంది ఈ బ్లౌజ్ కుట్టడానికి. ఇది చూసారా ఓవరాల్ లుక్ ఇదండి ఈ బ్లౌజు. చూసారా హ్యాండ్కి ఇది వచ్చేసి రాణి పింక్ కలర్లో ఫ్లవర్స్ వచ్చాయి అండ్ గోల్డ్ చిన్న చిన్న గోల్డ్ ఇచ్చేసారండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే ఒక లైక్ చేయండి. చూసారా మగ్గం వర్క్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇది చూసారా అదే గోపురంలా ఉందండి. వెనక బ్యాక్ నెక్ చూడండి ఎలా ఉందో. షార్ట్ వీడియోలో మీర్పేట గురించి ఒక విషయం చెప్పాను కదా, భార్యని చంపి కుక్కర్లో వేసి ఉడకబెట్టి చంపాడని. అందరూ ఆమె తప్పు ఉందనుకున్నారు, కానీ వాడిదే తప్పు. వాడు వేరే దాన్ని ఉంచుకోవడం వల్ల ఆమె అడ్డంగా ఉందని చెప్పి ఆమెని కావాలని తగువ పెట్టుకుని చంపేశాడంట. చంపేసి ఏం చేయాలో అర్థం కాక డెబ్బై ఐదు ముక్కలు చేసి కుక్కర్లో అండ్ బకెట్లో వేసి హీటర్తో ఉడికించి చంపాడంట. అలా ఉడకబెట్టి ఎండబెట్టి దంచి పొడి చేసి మళ్ళీ చెరువులో వేసి మళ్ళీ ఏమీ ఎరగనట్టే పోయి వాళ్ళ అత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళి కేసు పెట్టి ఇంత చేసి ఇన్ని నాటకాలు ఆడాడంటండి. వాడు తిరిగేదాంతో తిరగాలని చెప్పి దీన్ని చంపేశాడు. అతను మళ్ళీ మిలిటరీ అంటే మిలిటరీలో పదమూడు సంవత్సరాలు పనిచేసి ఇప్పుడు రిటైర్ అయ్యి సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడంట. అలాంటి వాడిని పెట్రోల్ పోసి తగలబెట్టినా పాపం లేదండి. ఇలాంటివన్నీ చూసి చూడనట్టే వదిలేస్తారు. అవన్నీ కొద్ది రోజులు మాత్రమే అవన్నీ ఇవన్నీ తిప్పి పోలీస్ స్టేషన్లకు తిప్పుతారు. ఒకసారి కానీ తగలబెడితే ఒక మగాడిని అప్పుడు తెలుస్తుంది అందరికీ ఆమె ఎంత బాధ అనుభవించి చనిపోయి ఉంటుందో. అది వాడికి తెలియాలండి. పెట్రోల్ పోసి తగలబెట్టాలి బాగా. అది మరిచినా మరవలేకున్నా అలా చేస్తుంటే మగవాళ్ళందరికీ అలానే చేయాలనిపిస్తుంది. సరేనండి, ఈ మగ్గం వర్క్ ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. నా ఛానల్ వచ్చేసి Sandhya Honey youtube channel. అలా చూస్తూ ఒక Subscribe కూడా చేసుకోండి. మీలో అందరికీ ఏ వర్క్ బ్లౌజ్ నచ్చిందో కామెంట్ చేయండి. అండ్ లాస్ట్లో ఒక మాట చెప్తాను, Subscribe చేసుకోండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. టాటా.